సృష్టికర్తవైన యెహోవా, నీ చేతి పని అయిన నాపై ఎందుకింత ప్రేమ? మంటికి రూపమిచ్చినావు, మహిమలో స్థానమిచ్చినావు, నాలో నిన్ను చూసావు, చూసావు, నీలో నన్ను దాచావు. నిస్వార్థమైన నీ ప్రేమ మరణము కంటే బలమైనది నీ ప్రేమ.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభు నాకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? మరో పర్యాయం మనమెలాగున కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానించే కృప ప్రభువారు మనకు అనుగ్రహించి ఉన్నారు. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభు మనలను నడిపించునుగాక. ప్రస్తుతం విస్తారమైన వర్షాలు కురియుచు ఉన్నాయి. లోతట్టు ప్రాంతాలు, పేరుగాంచిన పట్టణాలు మునిగిపోతూ వస్తున్నాయి. దేవుని పిల్లలుగా మనము వాటి కొరకు ప్రార్థించవలసిన బాధ్యత కలిగి ఉన్నవారము. ప్రియులారా, ఎంతోమంది ఆహారం లేక, ఎంతోమంది సరైన వసతి సదుపాయములు లేక ఇబ్బందులు ఎదుర్కొనుచున్నారు. నీతిమంతుడు ఒక్కడుంటే పట్టణాన్ని కాపాడుతనని సెలవిచ్చిన దేవుడు మన ప్రార్థన ఆలకించి ప్రాంతాలను, ప్రజలను ప్రభు కనికరించినట్లుగా వేడుకుందాం. నేటి దిన వాక్య ధ్యానమై ఆదికాండం 27వ అధ్యాయం 1వ వాక్యాన్ని చదువుకుందాం. ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలుగునప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో, నా కుమారుడా అని అతని పిలువగా, అతడు చిత్తము నాయనా అని అతనితో అనెను. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రం. చదవబడిన వాక్యం మీది, వినుచున్న వారందరూ మీ వారు, మీ దాసుడనైన నన్ను మరుగు చేసి దైవస్వరమును వినిపింపచేయండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. సియోనులో నుండి మీ కృపాహస్తం మా అందరికీ తోడయుండునుగాక. కృపతో బలపరచమని, మేలులతో నింపుమని యేసునామమున అడుగుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఆత్మీయులారా, మనము 27వ అధ్యాయం 1 నుండి 4 వరకున్న వాక్యములను ధ్యానం చేయుచున్నాము.
ఇస్సాకు వృద్ధాప్యం వచ్చి ఉన్నది. ఆ సమయంలో తన కన్నులు మందగిల్లాయి అని లేఖనం చదువుతున్నాం. కానీ బైబిల్ గ్రంథంలో భక్త మోషే గారు ఉన్నారు. ఆయనకు 120 సంవత్సరాలు వచ్చాయంట. ఆయన చూపు మందగిల్లలేదు అని చెప్పారు. కృష్ణా జిల్లాలో నాకు తెలిసిన దైవజనులు ఒక ఆయన ఉన్నారు. ఆయనకు కూడా వయసు పెద్దదే, కానీ ఆయన కూడా ఇప్పటికీ ఆ కళ్ళజోడు అనేది వాడకయే ఆయన కొనసాగుతూ వస్తున్నారు. చాలా సంతోషం. అయితే ఇక్కడ ఇస్సాకు గారికి కాస్త మంద దృష్టి కలిగింది ప్రియులారా. అయితే తనకు చూపు తగ్గింది, కానీ పళ్ళల్లో ఉన్న బలం తగ్గలేదు. నాలుక రుచిని కోరుకుంటుంది అంటున్నాడు. పెద్ద కుమారుని పిలిచి, కుమారుడా, నేను చనిపోబోతున్నాను, వృద్ధాప్యం వచ్చేసింది, కనుక నేను చావక ముందు నిన్ను ఆశీర్వదించినట్లుగా నా కొరకు రుచిగల భోజనాన్ని సిద్ధం చేసి తీసుకురావా అని అడిగారు. ఇస్సాకు కుమారుని అడిగినప్పుడు ఏశావు అలాగనే చెప్పారు. నిజానికి భోజనం కొరకే కాదు అడిగింది, ఇంకో పనుంది ఇక్కడ. ఏంటంటే ఇస్సాకు ఏశావును ఆశీర్వదించాలనుకుంటున్నాడు. నిజానికి ప్రియులారా, ఇస్సాకు ఏశావును ఆశీర్వదించాలని ఇప్పుడు అనుకుంటున్నాడు, కానీ అసలు ఏశావు తల్లి గర్భములో నుండి ఇంకా ఆ పిండముగా, మన్నించండి, తల్లి గర్భములో నుండి లోకములో కడుగు పెట్టక మునిపే దేవుడు ఏమని బయలుపరిచారు రిబ్కాకు? అమ్మ, నీ గర్భంలో రెండు జనపదాలు ఉన్నాయి, పెద్దవాడు చిన్నవాడికి దాసుడవుతారు అని చెప్పారు కదా. ఇది దేవుని చిత్తం, దేవుని ఉద్దేశం. అయితే ఇస్సాకు ఏమనుకుంటున్నాడు? నేను ఇది తిని నా కుమారుణ్ణి దీవిస్తాను అంటున్నారు. ఆత్మీయులారా, అంటే శారీరకంగా లేక ఆ మానవతా దృక్పథంతో ఓ తండ్రిగా తన పెద్ద కుమారుని దీవించాలనుకుంటున్నాడు ఇస్సాకు. కానీ దేవుడు ఆల్రెడీ గర్భములో ఉండగానే ఓ ప్రణాళిక అనేది తెలియపరిచారు. అయితే ప్రణాళికను రూపించిన ఇస్సాకు ఏశావు పైన కూడా దేవుని ప్రేమ కనికరాలు ఉన్నాయి. జ్యేష్ఠుడిగానే పుట్టనిచ్చారు. అయితే ఏశావు అప్పటికే తన జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు, జ్యేష్ఠత్వాన్ని పోగొట్టేసుకున్నాడు. అయినా తండ్రి హృదయంలో తన పెద్ద కుమారుడి యందున్న ఆ ప్రేమ, లేకపోతే ఆ యొక్క ఆకాంక్ష తన కుమారుడు దీవించబడాలని. ఇది మానవ స్వభావం, శరీర స్వభావం, తన కొడుకు దీవించబడాలని కోరుకోవడం. అయితే పిల్లరా, దేవుడు తన యొక్క ఉద్దేశాలను మార్చుకునేవాడు కాదు. అవకాశం ఇస్తారు ప్రభు. ఆ అవకాశాన్ని వినియోగించుకుంటే వారిని మేలుకరంగా నడిపిస్తారు ప్రభు. ఆ యొక్క ఉద్దేశాన్ని వినియోగించుకొనకపోతే ఇక ప్రభు దేవుడు ఒక్కమారు మాట్లాడును, రెండుసార్లు మాట్లాడు, ఇక తర్వాత దేవుడు మౌని అయిపోతారు. పిల్లరా, మరి అలాగుననే ఆ మలాకీ గ్రంథం తర్వాత దేవుడు మత్తయి సువార్త వరకు ఉన్నటువంటి ఒక్క వైట్ పేజీ 400 ఏండ్ల కాలం దేవుడు ఏ ప్రవక్తతో మాట్లాడలేదు. పిల్లరా, ఇక్కడ ఇస్సాకు ఏమనుకుంటున్నాడంటే తన కుమారుని ఆశీర్వదించాలి, తన కుమారుడైన పెద్దవాడైన ఇస్సాకు దీవించబడాలని ఆశిస్తున్నారు. అయితే దీవించబడడానికి ఏమంటున్నాడు? మాంసాహారాన్ని తీసుకురా అంటున్నాడు. అంటే మాంసాహారం తినకపోతే ఆశీర్వదించలేడా? అలా కాదు పిల్లరా, బైబిల్ గ్రంథంలో ఆతిథ్యానికి ఒక చక్కటి ఘనత ఇవ్వబడింది. మన ప్రభువు కూడా అబ్రహామును దర్శించినప్పుడు అబ్రాహాము ఎరుగకయే దేవదూతలకు ఆహారం పెట్టారని గ్రంథాలు సెలవిస్తున్నాయి. దేవుడు అబ్రహామును ఆశీర్వదించారు. 15వ అధ్యాయంలో బలి అర్పణ విషయంలో దేవుడు ఆశీర్వదించారు. నా దేవుని పిల్లరా, ఇలాగున ఆతిథ్యం అనే దానికి గొప్ప ఘనత ఉంది. మన ఇంటికి వచ్చినటువంటి వారిని కూడా, అంటే వాక్యాన్ని మోసుకుని వచ్చినటువంటి వారు, వాక్య పరిచర్య చేయు వారికి మనకు కలిగిన దానిలో తప్పక శ్రేష్టమైన ఆతిథ్యాన్ని మనం చేయాలి. వాక్యాన్ని మోసుకొచ్చిన వారు, వాక్యాన్ని మోయి వారికి మనము కలిగిన దానిలో సంతృప్తిగా వారికి మనం అందించాలి. సరియే, ఇక్కడ చూద్దాం. ఇస్సాకు అంటున్నాడు, మాంసాహారాన్ని తెమ్మంటున్నాడు. ఈయన మాంసాహారం ఏశావు యొక్క ఆ పీకల మీదకి వచ్చింది అని చెప్పాలా? సరే డాడీ నేను తెస్తానని వెళ్ళాడు. నా దేవుని పిల్లారా, అయితే ఈ లోపుగానే తర్వాత అధ్యాయాల్లో మరి యాకోబు తెచ్చిపెట్టేసినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ నేర్చుకోవలసిన పాఠం ఏంటంటే, ఇస్సాకేమో శారీరరీత్యా బాహ్యంగా తన పెద్ద కుమారుడు దీవించబడాలని కోరుకుంటున్నాడు. కానీ ప్రభువు చిన్నవాడే దీవించబడుతున్నాడు, పెద్దవాడు దాసుడిగా మారుతున్నాడని దేవుడు నిర్ణయం చేశారు. ప్రియులారా, దేవుని దైవ నిర్ణయం ఎప్పటికీ మారేది కానే కాదు. మన జీవితంలో కూడా దేవుడు ఉద్దేశించిన ఉద్దేశాలు, దేవుడు ఏర్పరిచిన సంకల్పం ఆయన మార్చుకునే దేవుడు కానే కాదు. దేవుని పిల్లలుగా మనం మన ఆలోచన మార్చుకుని ఆ దైవ సంకల్పాన్ని ఎరిగి ఉన్నట్లయితే, బహుశా నేను అనుకుంటున్నాను పెద్దవాడు చిన్నవాడికి దాసుడు అవ్వాలని ఆ ప్రభు చెప్పారు కదా, ఆ ప్రకారంగానే మరి ఉండాలి అని ఇస్సాకు తలంచలేదు. కానీ ఓ తండ్రి మనసుగా, తండ్రి ఉద్దేశంతోనే ఆయన ఆలోచించి ఏశావు దీవించబడాలని కోరుకున్నాడు. అయితే బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? ఏశావు అక్కడ కూడా ఫెయిల్ అయిపోయాడు. ఎందుకో తెలుసా? దేవుడిచ్చిన దాన్ని తను తృణీకరించుకున్నాడండి. తర్వాత మనుషునిచ్చే దాని కొరకు అతడు వెంపర్లాడాడు. దేవుడిచ్చింది ఎప్పుడైతే తను తనివేసుకుంటూ వెళ్ళాడు, అంటే దేవుడిచ్చిన జ్యేష్ఠత్వాన్ని తనివేసుకుంటూ వెళ్ళాడు. తర్వాత తండ్రి ఇచ్చే దాని కొరకు వెంపర్లాడుతూ పరుగులెత్తాడు. కానీ అది దొరకలేదండి. ప్రేర, దేవుడిచ్చింది మనం ఉపయోగించుకుంటే దేవుడు మరిన్ని మనకు అవకాశాలు ఇస్తాడు. ఈరోజు అనేక మంది జీవితాల్లో దేవుడు ఒక మంచి అవకాశాన్ని ఇవ్వడు, ఒక మంచి భర్తనివ్వడు, ఒక మంచి భార్యనివ్వడు, ఒక మంచి సంతానాన్ని, ఓ మంచి ఉద్యోగాన్ని, ఒక మంచి వ్యాపారం, ఒక మంచి నా దేవుని పిల్లల వ్యవసాయం, ఒక మంచి ఘనత, ఒక మంచి పొజిషన్ అనేది దేవుడు ఒక్కొక్కరికి ఇచ్చారు. అయితే ఏది దేవుడు మనకి ఇచ్చినా అది ఆయుష్ కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, కేవలం విద్యారంగమే కావచ్చు, నీకు ఇచ్చిన దానిలో నువ్వు నమ్మకంగా ఉండాలి. చూడండి, ఏశావుకు జ్యేష్ఠత్వాన్ని దేవుడిచ్చారు. అయితే ఏశావు జ్యేష్ఠత్వాన్ని విషయంలో నమ్మకస్తుడిగా ఉండలేకపోయాడు, పోగొట్టుకున్నాడు. తర్వాత తన తండ్రి ఆశీర్వాదం కొరకు పరిగెత్తాడు. అయితే పిల్లరా, మరి అడవికి వెళ్ళి వేటాడి మాంసం తేవడానికి వెళ్ళి వీళ్ళు యాకోబు తెచ్చిపెట్టేశారు. అంటే నేను ఈ మాట చెప్పాలనుకుంటున్నాను, ఉన్నదేమో పోగొట్టుకున్నాడు, లేని దానికోసం పరిగెత్తుకెళ్ళాడు. అదైతే కొండనాలికి మందేస్తే ఉండనాలికి ఊడిపోయింది అంటారు చూసారు పిల్లరా, ఏశావు పరిస్థితి అలాగైపోయింది. ఇదిగో ఈ మాటలు వినుచున్న నీ జీవితంలో దేవుడు నీకు ఏదైతే ఇచ్చాడో అందులో నువ్వు నమ్మకంగా ఉండు. ఒకవేళ నీకు మంచి భర్తనిచ్చాడా, నమ్మకంగా ఉండు. ఒక మంచి భార్యనిచ్చాడా, నమ్మకంగా ఉండు. ఒక మంచి సంఘాన్ని నీకు ఇచ్చాడా, నమ్మకంగా ఉండు. మంచి వరములు నీకు ఇచ్చాడా, నమ్మకంగా ఉండు. అందులో నువ్వు నమ్మకంగా ఉంటే మరిన్ని వాటి మీద దేవుడు నిన్ను నమ్మకస్తునిగా నడిపిస్తారు. శరీర స్వభావం కంటే దైవ స్వభావం గొప్పది. ఆ కృపతో దేవుడు మనల్ని దీవించునుగాక. దేవా స్తోత్రం. దీవించి ఆదరించి బలపరచండి. దేవా, మా ప్రాంతాలను దర్శించండి. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేయండి. యేసునామమున ఆమేన్. Praise the Lord.